హలో గైస్, ఈరోజు నేను టెంపుల్కి వెళ్ళాను, గుడికి వెళ్ళాము. ఇక్కడ నందీశ్వరుడు ఎంత బాగుందో చూడండి. ఇది ఎంట్రన్స్. ఇక్కడ ఇటు లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఎప్పుడు వాటర్ దూకుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ చుట్టూ ఎంత బాగుందో, ఎంత బాగుంది, చాలా బాగుంటుంది. ఇంకా లోపలంతా వీడియోస్ తీయకూడదు కాబట్టి బయటే తీసాను నేను. ఇక్కడ నీళ్ళు దూకే చోటుకి వెళ్ళేసి ఇట్లా రావచ్చు. ఇక్కడంతా దేవుళ్ళు గుడి ఉంటుంది. ఇక్కడ నుంచి దండం పెట్టుకొని ఇటు తిరుక్కొని ఇట్లా వెళ్ళాలి. ఇది ఎంట్రన్స్. ఇట్లా నీళ్ళు చాలా బాగుంటాయి ఇక్కడ. ఇదే లొకేషను కామెంట్లో పెట్టండి, మీకు తెలుసా ఈ లొకేషన్ ఏదనేసి. ఇది ఎంట్రన్స్, ఇట్లా వెళ్ళాలి గుడి లోపలికి. ఇంకా ఇక్కడ నుంచి వీడియోస్ తీయకూడదని ఆపేశాను.